ఇవి తానికాయలండి, ఇవి కరక్కాయలు, ఇవి ఉసిరికాయ పెచ్చులు. ఈ కాయలో పెచ్చులు తీసి ఇవి తానికాయ పెచ్చులండి. ఇదంతా తానికాయ పెచ్చు, ఇదంతా కరక్కాయల పెచ్చులు. ఇలా గింజల మీద ఆ పెచ్చులు తీసేసి గింజల పక్కన పెట్టుకుంటే ఈ మూడు కలిపి మనం త్రిఫల చూర్ణం అంటారు. ఈ మూడు సమభాగాలుగా తానికాయి, కరక్కాయి, ఉసిరికాయ ఈ మూడు త్రిఫల చూర్ణం, త్రిఫల త్రిఫలాలు అంటారు. వీటిని కలిపి చూర్ణం చేస్తే త్రిఫల చూర్ణం అయిద్ది. ఇప్పుడు రోట్లో వేసి దంచి మీకు చూర్ణం చూపిస్తాను. ఇది త్రిఫల చూర్ణం అండి. ఇలా రోట్లో వేసుకొని చూర్ణం చేసుకుంటే త్రిఫల చూర్ణం అయిపోయింది. ఇది వాత, కఫ, పిత్త మూడు దోషాలకి పనిచేసిద్దండి. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ తీసుకోవచ్చు. చిన్నవాళ్ళకి హాఫ్ స్పూను, పెద్దవాళ్ళకి స్పూన్ దాకా తీసుకోవచ్చు. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి. త్రిఫల చూర్ణం తానికాయలు, కరక్కాయలు, ఉసిరికాయలు సమభాగాలుగా వేసి రోట్లో దంచుకోవడమే.